అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో కులం ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, చాలాసార్లు ప్రూవ్ అయింది కూడా. రాజకీయ నాయకులు వారి వెంట కులాలు ఇవన్నీ కూడా ఉండాల్సిందే. అయితే మన రాష్ట్రంలో కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులను ఒకసారి చూసుకుంటే చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, వీళ్ళలో కొంతమంది వీళ్ళ రాజకీయాన్ని మనం ఒకసారి చూసుకుంటే వాళ్ళు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో వాళ్ళ సొంత సామాజిక వర్గం ఓట్లు ఎన్ని, ఇది ఆలోచిస్తే ఎవరు బెస్ట్, ఎవరు కులానికి అనుగుణంగా ఉన్నారు, ఎవరు కులంతో ఉన్నారు, ఎవరు కులానికి సంబంధం లేకుండా రాజకీయం చేస్తున్నారు అనేది తెలిసిపోద్ది. ఇది నేను మొన్న ఒక వీడియో చేశాను. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి భారీ మెజార్టీలు వస్తాయి, కానీ మంగళగిరిలో లోకేష్ గారికి, కుప్పంలో చంద్రబాబు గారికి తక్కువ మెజార్టీలు వస్తాయి. దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. చంద్రబాబు గారు, లోకేష్ గారి కెరీర్లో ఎప్పుడు కూడా భారీ మెజార్టీలు వచ్చిన సందర్భాలు లేవు, కానీ వీళ్ళకి వస్తాయని చెప్తే దానికి కులం కూడా ఒక కోణమే. నే యాక్చువల్లీ నేను ఆ వీడియోలో కులం అంశాన్ని ప్రస్తావించలేదు, అంటే కులానికి సంబంధం లేకుండానే చెప్పాను. కానీ రాజకీయం అంటే కులమే, సో కులం కోణంలో కూడా చూడాలి. కులానికి సంబంధించి ప్రస్తావిస్తే మనం ఖచ్చితంగా వాళ్ళిద్దరిని అప్రిషియేట్ చేయాలి. మీకు మంగళగిరి నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓట్లు పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మాత్రమే. పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కమ్మ సామాజిక వర్గం ఓట్లు మంగళగిరి నియోజకవర్గంలో. పద్మశాలి ఓట్లు నలభై రెండు వేలు, కాపుల ఓట్లు ఇరవై నాలుగు వేలు, రెడ్డీస్ ఓట్లు ఇరవై ఒక్క వెయ్యి, యాదవ్ ఓట్లు కూడా ఇరవై రెండు వేలు, గౌడ సామాజిక వర్గం ఓట్లు తొమ్మిది వేలు, అలాగే ఒడ్డెర సామాజిక వర్గం ఆరు వేలు, పల్లికారులు ఆరు వేల ఐదు వందలు, బ్రాహ్మణులు మూడు వేల ఐదు వందలు, వైశ్య మూడు వేల ఐదు వందలు, ముస్లిం దాదాపుగా ఇరవై వేలు. అలాగే పద్మశాలిస్తో పాటు చేనేత దేవాంగని వేరే కమ్యూనిటీ ఉంటుంది, వాళ్ళు కూడా దాదాపుగా ఒక పదివేలకు పైగా ఉన్నారు. అంటే ఓవరాల్గా బీసీలు పద్మశాలి, దేవాంగ, గౌడ, యాదవ, ఒడ్డెర ఈ కమ్యూనిటీ మొత్తం కుమ్మరి వీళ్ళందరి లెక్క తీసుకుంటే లక్షకు పైగా ఉన్నారు, లక్ష ఓట్లకు పైగా ఉన్నారు. ప్లస్ కమ్మ సామాజిక వర్గం కంటే రెడ్డి సామాజిక వర్గం ఓట్లే అక్కడ ఎక్కువ. కమ్మ సామాజిక వర్గం పదహారు వేల తొమ్మిది వందలు ఉంటే రెడ్డి సామాజిక వర్గం ఇరవై ఒక్క వేలకు పైగా ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం కంటే కాపు సామాజిక వర్గమే ఎక్కువ, పాతిక వేల వరకు ఉన్నారు. అంటే లోకేష్ గారు తన సొంత సామాజిక వర్గం ఎక్కువగా ఓట్లు ఉండే సీట్ తీసుకోలేదుగా, ఆయన సేఫ్ జోన్ చూసుకోలేదుగా, రిస్కే చేశారు. పైగా వరుసగా ఎన్నికల్లో ఓడిపోతున్న నియోజకవర్గం అది.
వరుసగా గత పాతిక సంవత్సరాలుగా ఓడిపోతూనే ఉన్నారు అక్కడ. టీడీపీ జెండా అనేది ఎగరట్ల. సో అందుకు ఆయన తీసుకున్నది రిస్కీనే. ప్లస్ తన సామాజిక వర్గాన్ని కూడా అక్కడ చూడలేదు. నిజంగా ఆయన సామాజిక వర్గాన్ని చూసుకుంటే ఇంకా ఏ వేరే వేరే నియోజకవర్గాలు తీసుకునేవాళ్ళు. కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్న సీట్లు తీసుకునేవాళ్ళు. గుంటూరు జిల్లాలో కొన్ని పక్కన కొన్ని ఉన్నాయి, లేదా కృష్ణా జిల్లాలో కొన్ని సీట్లు ఉన్నాయి కమ్మ సామాజిక వర్గం ప్రాబల్యం ఉన్నాయి విజయవాడ చుట్టుపక్కన, లేదా ప్రకాశం జిల్లాలో ఒక రెండు మూడు సీట్లు ఉన్నాయి పరుచూరు అద్దంకి లాంటివి, యాభై వేలకు పైగా కమ్మ సామాజిక వర్గం. ఆయన అదే తీసుకునేవాడు. కానీ సామాజిక వర్గం తీసుకోలేదు కాబట్టి ఆయన మంగళగిరి సెలెక్ట్ చేసుకున్నాడు. రిస్కీ సీటు, టీడీపీ అసలు గెలవని సీటు. సో ఆ విధంగా లోకేష్ గారిని అప్రిషియేట్ చేయాల్సిందే. సో ఆయన గెలిస్తే ముప్పై వేలకు పైగా గెలిస్తే డెబ్బై వేలతో గెలిచినట్టే లెక్క. ఆయన ముప్పై వేలతో గెలిస్తే, ముప్పై వేలు మెజార్టీతో గెలిస్తే డెబ్బై వేలు మెజార్టీతో గెలిచినట్టు లెక్కేసుకోవచ్చు మనం ఏ కోణంలో చూసినా. అంటే అంత వర్క్ చేసినట్టు, అంత హార్డ్ వర్క్ చేసినట్టు. మరోవైపు కుప్పంలో కూడా కమ్మ సామాజిక వర్గం ఓట్లు రెండు వేల ఐదు వందల కంటే తక్కువే ఉంటాయి. సొంత సామాజిక వర్గం ఓట్లు కుప్పంలో అసలు లేవు చంద్రబాబు గారికి, చాలా తక్కువ ఓట్లు ఉన్నాయి. కానీ పులివెందుల్లో రెడ్డి సామాజిక వర్గం ఓట్లన్నీ నలభై ఐదు వేలకు పైగా ఉంటాయి. పిఠాపురంలో కాపు సామాజిక వర్గం ఓట్లన్నీ ఎనభై వేలకు పైగా ఉంటాయి. ఆ మాటకు వస్తే హిందూపురంలో కూడా కమ్మ సామాజిక వర్గం ఓట్లు లేవు. హిందూపురంలో కూడా కమ్మ సామాజిక వర్గం ఓట్లు చాలా తక్కువ, రెండు వేలు మూడు వేలు లోపే ఉంటారు. అక్కడ కూడా బీసీలు ముస్లిమ్స్ ఎక్కువ. సో అంటే నేను ఇక్కడ ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, ఈ అంశాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, సామాజిక వర్గాన్ని నాయకులకు చంద్రబాబు గారికో లోకేష్ గారికో వీళ్ళందరికీ కూడా సామాజిక వర్గాన్ని ఆపాదించేస్తారు. వైసీపీ వాళ్ళు ఎక్కువగా ఒక సామాజిక వర్గాన్ని ఆపాదించేస్తారు. నిజంగా సామాజిక వర్గాన్ని చూసుకుంటే చంద్రబాబు గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే అసలు కుప్పం సెలెక్ట్ చేసుకోరు. సామాజిక వర్గానికి సంబంధం లేని రాజకీయం చేశారు కాబట్టి ఆయన కుప్పం సెలెక్ట్ చేసుకున్నాడు, ఈయన మంగళగిరి సెలెక్ట్ చేసుకున్నాడు, ఆయన హిందూపురం సెలెక్ట్ చేసుకున్నాడు. ఇలా కొన్ని అంశాలు ఉంటాయి రాజకీయంలో, హిడెన్ సీక్రెట్స్. సో అందుకే కులం కోణంలో రాజకీయం చేయడం లేదు అనడానికి ఇదే ఒక ఉదాహరణ. సో ఆ విషయంలో చూసుకుంటే వీళ్ళే బెస్ట్, వీళ్ళని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో పిఠాపురం తీసుకున్నారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేసినా గెలవచ్చు, గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ ఆయన ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచి తీరాలి. సో ఆయన రిస్క్ చేయలేడు, సేఫ్ జోన్ చూసుకోవాలి. ఇప్పుడు లోకేష్ గారు అంటే రిస్క్ చేశాడంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే ఆయన ఓడిపోయినప్పటికీ అదే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు. ఆ నియోజకవర్గం నుంచి బయటకు వెళ్ళాల, అక్కడ హార్డ్ వర్క్ చేశారు, టీం వర్క్ చేశారు, క్యాడర్ను కలుపుకున్నారు, కొత్త నాయకత్వాన్ని పెంచుకున్నారు, అన్నీ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు తను ఉన్న సినీ ఫీల్డ్ వేరు కాబట్టి సినిమాలు చేస్తూ చేస్తూ రాజకీయం కూడా చేయాలి కాబట్టి పూర్తి స్థాయిలో ఒక నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉంటే తనకు టైం సరిపోదు కాబట్టి తను ఏదైతే సేఫో అదే సెలెక్ట్ చేసుకున్నారు పిఠాపురం. సో అంటే అంటే వీళ్ళందరినీ కంపేర్ చేసుకుంటే ఆ కోణంలో, సామాజిక వర్గ కోణంలో వీళ్ళిద్దరు బెస్ట్ అనమాట. బాలకృష్ణ వీళ్ళ ముగ్గురు బెస్ట్ అనమాట. Thank you.